హాయ్ అండి, మనం అయితే జీడిపప్పు వీడియో పెట్టాం కదా, ఫ్యాక్టరీ దగ్గర హోల్సేల్ రేటుకి జీడిపప్పు అయితే అమ్ముతున్నామని. దానికైతే చాలామంది అయితే ఆర్డర్ అయితే పెట్టారండి. చాలామంది ఆర్డర్లు అయితే పెట్టారు. మనం ఇప్పుడైతే జీడిపప్పు తేడానికైతే వెళ్తున్నాం అన్నమాట ఫ్యాక్టరీ దగ్గరికి. జీడిపప్పు తెచ్చి అది ప్యాకింగ్ చేసి ఎవరెవరికి పంపుతున్నాను ఏంటి అనేది నేను ఈ వీడియోలో మొత్తం అంతా చివరి వరకు చూడండి. వీడియోలో మొత్తం అంతా కూడా అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీకు అమౌంట్ వేస్తున్నారు కదా, డబ్బులు ఫోన్పే చేస్తున్నారు కదా, దానికి పార్సిల్ పంపుతున్నానా లేదా అనేది కూడా మీరు ఇందులో అయితే చూడొచ్చు. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, బాగుంటుంది.
పప్పు వచ్చేసి ఫ్రెష్ పప్పు అండి. మన జీడి పిక్కలను అయితే అలా కట్ చేసి అది ప్రాసెసింగ్ చేసి అదైతే మనకి అప్పటికప్పుడు అయితే రెడీ అవుతుంది. మనకైతే ఫ్రెష్ పప్పు అయితే మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి. మనం ప్యాక్ చేసి పక్కన కాదండి, ఫ్రెష్ పప్పు అప్పటికప్పుడే ప్రాసెసింగ్ చేసి అప్పటికప్పుడు అయితే వాటిని వీట్ చేసి అన్ని ప్యాక్ చేయడం అయితే జరుగుతుందండి. ఫ్రెష్ పప్పు మీరు తినేది చాలా ఫ్రెష్ పప్పు అన్నమాట. ఓకేనండి, అదైతే గుర్తుపెట్టుకోండి. పప్పు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. నేను తిని చూశాను, పప్పు అయితే బాగుంది.
మనం ఇప్పుడు ఫ్యాక్టరీ కాడికి అయితే వచ్చాం. ఈ కేజీ ప్యాకెట్లు అన్నమాట. ఇవి మనకు కాదు, మనకైతే వేరేగా ఫ్రెష్గా అయితే బత్తా అయితే దిమ్మర పోయించాం. అవి అయితే మనం ప్యాకింగ్ అయితే చేయించాను అనమాట. ఇప్పుడు ఇక్కడ కింద వేసారు కదా ఈ పప్పు, ఇది సరిపోదు, ఇంకా పప్పు అయితే ఇంకో బత్తాలోంచి అయితే పప్పు అయితే వేస్తానన్నారు.
ఇప్పుడైతే మనకైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నాం జీడిపప్పు.
ఇప్పుడు ఈ ప్యాకెట్లు ఉన్నాయి కదా, కేజీ కేజీ కవర్లు అన్నమాట. ఈ కేజీ కేజీ కవర్లు అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇది మన పప్పు. ఇప్పుడు మీకు పంపబోయే పప్పు అయితే ఇదే జీడిపప్పు, ఫ్రెష్ పప్పు అన్నమాట ఇది. ఈ పప్పునే మీకైతే పార్సిల్ అయితే పంపడం అయితే జరుగుతుంది. పప్పు అయితే క్వాలిటీ అయితే బాగుందండి, చాలా ఫ్రెష్గా పప్పు అయితే చాలా బాగుంది, నీట్గా. ఇదే మనం తీసుకునే పప్పు.
నూక అయితే అడిగారండి, బేబీ నూక. ఇదిగో 500 అయితే పడుతుంది. చూసారు కదా, ఇది నూక ఫ్యాక్టరీ దగ్గరే. అంటే ఇది కొంచెం పెద్ద సైజు నూక అంట, చూపిస్తాను మీకు.
ఈ నూక ఉంది కదా, ఈ నూక చూసారు కదా, ఇది జీడిపప్పు నూక, చిన్న నూక. ఈ నూక వచ్చేసి కిలో వచ్చి 500 పడుతుంది. కానీ అది ఎక్కువ అయితే ఉండదంట, 2-3 కేజీలు అలా 4 కేజీలు అంతకంటే కూడా ఎక్కువ అయితే ఇవ్వనని చెప్పారు. అంటే తక్కువ ఉంటుందంట. ఇప్పుడైతే మనం ఈ ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇగో మనకు అయితే పక్కన పెట్టారు ఇవన్నీ కూడా. ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. ప్యాకింగ్ చేయడం అయితే చూడండి. ఇప్పుడు మనకైతే వెయిట్ అయితే వేసారు కేజీ.
అవి కేజీ వేసి ఇప్పుడు దీంట్లోని అవి అలాగెట్టి దాని ప్యాకింగ్ మిషన్ అయితే ఉంది కదా, మనకు కూడా ఉంది ప్యాకింగ్ మిషన్. నేను పట్టుకెళ్ళిపోయి చేసుకుంటా అన్నాను, మీకు కుదురుతుందో లేదో అంటే ఇంకొకటైతే మనం ఇక్కడే చేంజ్ చేస్తున్నాను అనమాట. ప్యాకింగ్ ఇక్కడ చేంజ్ చేసి కేజీలు మనకి రాజమండ్రిలో కూడా దారిలో ప్యాకింగ్ ఇచ్చి కూడా ఉన్నాయి. కొన్ని బద్దలు అయితే బద్ద కావాలని అడిగారు మేడం గారు, ఒక మేడం గారు. పప్పు అయితే చూశారు కదా, జీడిపప్పు ఇదే గుండ్లు మనకి రెండు అయితే రెడీ అయినాయి ప్రస్తుతానికి. ఇది చూసారా క్వాలిటీ ఎలా ఉంది, ఇదే క్వాలిటీ మనకైతే. ప్యాకింగ్ చూడండి మీరు. ఇప్పుడు మీకు పంపే పార్సిల్ అయితే ఇవే గుండె అయితే చూడొచ్చు. మీకు రుచికరమైన జీడిపప్పు ఇవే మీకైతే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీకు ఇక్కడ ఇవైతే చూపిస్తున్నాను. ఇప్పుడే ఇవే మీకు కొరియర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు మీకు వచ్చిన పార్సిల్ అయితే ఇదే వీడియో చూడొచ్చు. ఇవి అయితే మనకైతే రెడీ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి పార్సిల్, ఇంకా కొన్ని ఉన్నాయి ప్యాకింగ్లు. ఈ బద్దలు ఉన్నాయి కదా, ఈ బద్దలు అయితే రాజమండ్రిలో అయితే ఇవ్వాలి రెండు ప్యాకింగ్లు. దారిలో ఇచ్చుకుని అయితే వెళ్ళిపోవచ్చు. మనం అయితే తీసుకున్నాం ఇవి మనం బ్యాగ్లో అయితే వేసుకుని ఇప్పుడైతే మనం వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ వీటికి బాక్సులు అయితే కొనాలి. బాక్సులు కొని బాక్సులు ప్యాకింగ్ అయితే చెయ్యాలి.
అండి మనం అయితే జీడిపప్పు అయితే కొరియర్ పార్సిల్ అయితే చేస్తున్నాం కదా, మనం యూట్యూబ్లో అమ్ముతున్నాం కదా ఆన్లైన్లో. ఇప్పుడైతే జీడిపప్పు అయితే తెచ్చానండి. జీడిపప్పు ఎలా పడ్డది ఏంటి, ఎలా పంపుతున్నాను అవన్నీ కూడా చెప్తాను ఇప్పుడు చూడండి. మనం అయితే ఫస్ట్ అయితే మీకు జీడిపప్పు అయితే చూపిస్తాను, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాను చూడండి. మనకైతే జీడిపప్పు క్వాలిటీ అయితే ఇది అండి. మనం అయితే ఓ 15 కేజీలు అయితే తెచ్చాం జీడిపప్పు. తీసుకున్న క్వాలిటీ అయితే చూడొచ్చు మీరు. జీడిపప్పు అయితే ఇది మనం 15 కేజీలు అయితే తీసుకున్నాం. క్వాలిటీ అయితే చూడొచ్చు. ఇదిగో జీడిపప్పు, ఇది క్వాలిటీ అండి. జీడిపప్పు అయితే క్వాలిటీ అయితే ఇదిగోండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. గుండు, అది గుడ్డు అంటున్నాను కదా, గుండు అయితే క్వాలిటీ అయితే సూపర్ ఉంది, బాగుంది. ఇదైతే మనకి ఒరిజినల్గా అయితే 750 పడుతుంది మనకి, హోల్సేల్గా 750 పడుతుంది మనకి ఫ్యాక్టరీ కాడ. నేను అవి తీసుకొచ్చి 20 రూపాయలు వేసుకుని అమ్ముదామని లెక్కేసుకుని నేను 770కి అయితే సేల్స్ అయితే చేస్తున్నాను. కానీ మనకైతే 770కి మిగలలేదండి. మనకు ఇప్పుడు ఇది ఉంది కదా కిలోకి బాక్సు, ఈ బాక్సే 20 రూపాయలు పడిపోతుంది మనకి. అంటే మనకి ఇది అయితే 800 అమ్మితే 50 రూపాయలు, అంటే ఈ బాక్స్కి 770కి బాక్స్కి దీనికి ఇలా అయిపోతుంది మనకు హోల్సేల్గా ఇలా అయిపోతుంది. మనం 30 రూపాయలు వేసుకుని పెట్రోల్ ఛార్జ్ అయ్యి ఒక 800కి అయితే అమ్మాలి. అంటే ఇప్పుడు మట్టికి ఇవన్నీ కూడా 770కి అమ్మి ఇస్తున్నాను. ఇక్కడ నుంచి ఇవ్వబోయేది 800కి అయితే ఇస్తాను అనమాట. అంటే మనకి ఇలాగే 770 అయిపోతుంది మనకి. ఓకేనండి. మీకు పప్పు అయితే ఇదిగోండి, పప్పు అయితే ఇదిగో క్వాలిటీ అయితే చాలా బాగుంది, నెంబర్ 1 క్వాలిటీ, గుడ్ అయితే బాగుంది.
ప్రవీణ్ రెడ్డి గారికి అయితే 3 కేజీలు హైదరాబాద్కి అయితే పంపడం అయితే జరుగుతుంది. ఇంకొకటేమో జాన్ గారు, అది కూడా హైదరాబాదే, 3 కేజీలు. ఇంకా పార్సిల్ అయితే ఇంకా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. బద్ద ఉంది, ఈ బద్ద ఉందన్నమాట ఇందులోనే జీడిపప్పులో. అవైతే 2 కేజీలు రాజమండ్రిలో ఇచ్చేసాను. బద్ద తీసుకున్నది కూడా సేమ్ రేటే, 2 కేజీలు అయితే రాజమండ్రిలో ఇచ్చేసాను. ఇప్పుడైతే మనం ఇది అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయన్నీ కూడా కిలో వచ్చి 770కి అయితే పంపుతున్నాం. ఓకేనండి. మనకైతే ఆ బాక్స్కే 20 రూపాయలు అయిపోతుంది. మనకైతే 20 రూపాయలు కూడా ఉండలేదు ఇందులో. మనం ఇంకా ఈ బాక్స్కి 770 అయితే ఇలా కిడుతుంది బాక్స్కి పార్సిల్కి. మనం అప్పుడైతే ఏంటంటే ఇంకో 30 రూపాయలు వేసుకుంటే మనకి పెట్రోల్ ఛార్జ్ అయ్యి కలిసి వస్తాయి అన్నమాట. అందుకని ఇంకా 800 చేసి ఈ గుడ్డ అయితే అమ్మడం అయితే జరుగుతుంది. మీరు గుడ్డ అయితే చూడొచ్చండి, బాగుంది, మంచి క్వాలిటీ. పార్సిల్ ఎలా చేస్తాను, ఎలా కొరియర్ ఇస్తాను అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇంకోటి ఏంటంటే డబ్బులు వేయడానికి అయితే కొంచెం మంది భయపడుతున్నారండి. ఎందుకంటే మనం ఫస్ట్ వీడియోలన్నీ కూడా చూడండి, మన ఛానల్లో వీడియోలు ఉంటాయి, అవన్నీ కూడా చూస్తే మన మెయిన్ బిజినెస్ ఏంటంటే నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె, వేరుశనగ నూనె మన మెయిన్ బిజినెస్. తర్వాత ఈ జీడిపప్పు అన్నమాట. మీకు జీడిపప్పు వీడియో చూసి మీరు డౌట్ అయితే పడద్దు. మన ఛానల్లోకి వెళ్ళి, మన Ramana Videos యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి అప్పుడు మీరు ఆ వీడియోలు చూస్తే మీకు అప్పుడు ఆ అమౌంట్ వేయడానికి అయితే భయపడరు అన్నమాట. ముందైతే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మనం ఇప్పుడైతే ఈ పార్సిల్ ఎలా పంపుతున్నానో, కొరియర్కి ఎలాగిస్తానో అన్నీ కూడా చెప్తాను. క్వాలిటీ అయితే చెక్ చేయండి. ఇదిగో జీడిపప్పు క్వాలిటీ అయితే చూసుకోండి. జీడిపప్పు అయితే బాగుందండి, నెంబర్ 1 క్వాలిటీ. గుడ్డు అయితే ఇది గుండు అయితే ఇది చూసారు కదా. ఇదైతే కేజీ జీడిగుండు అండి. కేజీ జీడిగుండు భీమవరం అయితే పంపుతున్నాను స్వర్ణలత గారికి అయితే పంపుతున్నాను.
మన దగ్గర ప్యాకింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ అలవాటే. మనం గానుగ నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, నువ్వుపప్పు నూనె ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేస్తాం. మనకు ప్యాకింగ్ అయితే అలవాటే ఇవన్నీ కూడా. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. నేనైతే ప్యాకింగ్ చేసి మీకు నేను ఇక్కడ ఆర్డర్ తీసుకున్న కాడ నుంచి మీకు చేరే వరకు కూడా నేనైతే మీకు టచ్లో అయితే ఉంటాను. మీరు ఎప్పుడు చేసినా కూడా నేనైతే మీకు టచ్లో ఉంటాను. మీకు చేరిన తర్వాత మీకు వచ్చేసింది అని చెప్పిన దాకా కూడా నేను మీకు టచ్లో అయితే ఉంటాను. మనం ఇవే కాదండి, డ్రై ఫిష్ కూడా సేల్స్ అయితే చేస్తాం అన్నమాట. డ్రై ఫిష్ కూడా సేల్స్ అయితే చేస్తాం. గోదావరి, అలాగే గోదావరి పచ్చిరొయ్యలు, గోదావరి పండుగప్పలు ఇవన్నీ కూడా సేల్స్ అయితే చేస్తాం.
గారి పార్సిల్ అయితే రెడీ కేజీ.
ఇంకో కేజీ జీడిపప్పు విజయవాడ అండి, గన్నవరం, విజయవాడ గన్నవరం దగ్గర రంగారావు గారికి కేజీ జీడిపప్పు.
జీడిపప్పు అయితే 10 కేజీలు 20 కేజీలు అడుగుతున్నారండి. ముందు క్వాలిటీ అయితే చూసుకోండి. ముందు మీరు ఒక 5 కేజీలు 3 కేజీలు అలా అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అవి మీరు చెక్ చేసుకోండి. క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత తిని చూసి అన్నీ చూసిన తర్వాత అప్పుడైతే ఎక్కువ మొత్తాదులో అయితే ఆర్డర్ అయితే ఇవ్వండి. ముందే మీకు తెలియకుండా నా ఇక్కడ మీరు ఏ క్వాలిటీ పంపుతారో తెలియదు, మీకు అక్కడికి చేరే వరకు ఏంటో తెలీదు. ఇక్కడ చూసినా తక్కువ తీసుకునే ముందు అప్పుడు తీసుకున్నారనుకో నాకు టెన్షన్ ఉండదు అన్నమాట. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బాగుంది బాగోలేదు అని చెప్పడానికి కూడా నాకైతే ప్రాబ్లం లేదన్నమాట. ఇప్పుడు మీరు తీసుకున్నారనుకో అప్పుడు తర్వాత పంపారనుకో ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మీకు ఇది ఆల్రెడీ తీసుకుని ఉన్నారు కాబట్టి ఎక్కువ మొత్తంలో తీసుకునే వాళ్ళు అయితే అలాగైతే చేయండి. తక్కువ తీసుకునే వాళ్ళు అయితే పర్వాలేదు, 2 కేజీలు 3 కేజీలు అలా తీసుకునే వాళ్ళు అయితే పర్లేదు.
ఓకేనండి, విజయవాడ రంగారావు గారికి అయితే పార్సిల్ అయితే రెడీ, ఇది ఒక కేజీ. ఇప్పుడైతే హైదరాబాద్ జాన్ గారికి అయితే 3 కేజీలు జీడిగుండండి.
పప్పు అయితే క్వాలిటీ అయితే బాగుందండి. నేనైతే దానికి పప్పు విషయంలో అయితే క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే మీకు అయితే పంపడం అయితే జరుగుతుంది. నేను తిన్న తర్వాతే నేను తీసుకోవడం అయితే జరుగుతుంది. తీసుకుని మీకైతే పంపడం అయితే జరుగుతుంది. క్వాలిటీ విషయంలో అయితే రాజీ అయితే లేదు, క్వాలిటీ అయితే బాగుంది. మీకు అమౌంట్ వేయడానికైతే కొంతమంది చాలామంది ఫోన్ చేస్తున్నారు, డబ్బులు వేయడానికంటే భయపడుతున్నారు. మీరు నా ఛానల్లో ముందు 2-3 వీడియోలు చూడండి. చూసారనుకోండి మీకైతే అప్పుడు ధైర్యం వస్తుంది అన్నమాట వేయడానికి. మీరు చూడకుండా ఒక వీడియో చూసి వీడియో ఒకటే చూసేసి డబ్బులు వేయాలంటే ఎలాగ టెన్షన్, ఎలాగ ఏమో వేస్తానో లేదు పార్సిల్ అని మీకు డౌట్ ఉండదు. నా ఛానల్లోకి వెళ్ళి ramanavideos యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు నేను ఇంతకుముందు నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఇవన్నీ కూడా పార్సిల్ అయితే పంపుతున్నాను కదా, ఆ పార్సిల్ అన్నీ కూడా చూడండి ఒకసారి. చూసిన తర్వాత అప్పుడు మీరు అమౌంట్ వేయడానికి అయితే భయపడరన్నమాట. మీరు అప్పుడైతే నన్ను అడగకుండానే వేస్తారు. మీరు ఏం వేసినా కూడా నాకు ముందైతే వాట్సాప్లో నాకు మెసేజ్ అయితే పెట్టాలి. మెసేజ్ పెట్టిన తర్వాత అప్పుడైతే నేను చెప్తాను ఏ నెంబర్కి వెయ్యాలనేది. అప్పుడైతే అమౌంట్ అయితే ఎదురుగాను. మీరు ముందు నాకు వాట్సాప్లో అడ్రస్ అయితే పెట్టాలండి. ఇది నాది ఇందులో 9951704316 అండి నా నెంబరు. నా నెంబర్కి అయితే ముందైతే వాట్సాప్లో వాట్సాప్ నెంబర్ ఇది, వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. మరొకసారి చెప్తున్నాను నా
ఓకేనండి, హైదరాబాద్ జాన్ గారికి అయితే పార్సిల్ అయితే రెడీ అయిపోయింది. 3 కేజీలు జీడిపప్పు.
ఇది హైదరాబాద్ ప్రవీణ్ రెడ్డి గారికి హైదరాబాద్లో 3 కేజీలు జీడిపప్పు.
నా ఫోన్ నెంబర్ మళ్ళీ చెప్తున్నానండి, 9951704316. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. మెసేజ్ పెడితే అప్పుడు మీ అడ్రస్ ఇవన్నీ కూడా నేను తీసుకుని మీకు ఏం ఫోన్ నెంబర్ అయితే నేను చెప్తాను. అప్పుడైతే దానికైతే అమౌంట్ అయితే ఎదురుగాను మీకు ఎన్ని కావాలి, ఎన్ని కేజీలు కావాలి, ఏం కావాలి అనేది కూడా నాకు ఇందులో మెన్షన్ చేయండి. ఇందులో రాసి పెట్టారనుకో అప్పుడైతే నేను మీకు దానికి రిప్లై అయితే ఇస్తాను. వాట్సాప్లో అయితే మీకు నేను రిప్లై అయితే ఇస్తాను. పార్సిల్ అయితే మరి పక్కాగా అయితే మీకు చేరుతాయండి, అందులో అయితే డౌట్ లేదు. నేను తీసుకున్న ఇంతకుముందు నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఇవన్నీ కూడా పార్సిల్ అయితే పంపుతాను. అవన్నీ కూడా తీసుకున్న వాళ్ళు ఉంటారు మన దాంట్లో, మన ఛానల్లో అందరూ కూడా సబ్స్క్రైబర్లు చాలామంది మన దగ్గర తీసుకున్న వాళ్ళే. నువ్వు మన మెయిన్ బిజినెస్ ఏంటంటే నువ్వుల నూనె, వేరుశనగ నూనె మెయిన్ బిజినెస్. తర్వాత ఈ జీడిపప్పు అన్నది పెట్టాను. తర్వాత తేనె కూడా పెడతాను. తేనె మనకి చాలా దిక్కులు తిరుగుతున్నాను కానీ తేనె అన్నది మనకి ఒరిజినల్ ఎక్కడ దొరకడం లేదు. తేనెలు ఉన్నాయి కానీ అడవిలో కూడా తిరిగాను, కానీ నాకు అంత నచ్చలేదు అక్కడ. ఇంకా ఒరిజినల్ అయితే దొరకాలన్నమాట. మీకు ఒరిజినల్ తేనె దొరికితే అది కూడా నేను మీకు సేల్స్ అయితే పెడతాను. పార్సిల్ అయితే చూస్తున్నారు కదా, ఇలాగైతే నేనైతే పార్సిల్ అయితే చేస్తాను. పార్సిల్ చేసి ఇలాగా అప్పుడైతే కొరియర్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. కొరియర్ అయ్యి ఇవ్వటం నాకు ఆల్రెడీ సంవత్సరం నుంచే అలవాటు అండి. ఇవన్నీ కూడా మన నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఆల్రెడీ ఇంతకుముందు నుంచి కూడా ఇస్తున్నాం.
హైదరాబాద్ ప్రవీణ్ రెడ్డి గారికి అయితే 3 కేజీల జీడిగుండు అయితే పార్సిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది హైదరాబాద్, రెండు హైదరాబాద్ అండి. ఒకటేమో జాన్ గారికి, ఒకటేమో ప్రవీణ్ రెడ్డి గారికి. ఇదేమో ఒకటి విజయవాడ, ఒకటేమో ఏలూరు, ఒకటేమో భీమవరం. రెండు కూడా ఇదేమో స్వర్ణలత గారికి, ఇదేమో రంగారావు గారికి. ఇవి కూడా పార్సిల్ ఉన్నాయండి. ఇవి అయితే మనకైతే అమౌంట్ ఈ ప్రవీణ్ రెడ్డి గారు అయితే అమౌంట్ వేసి నేను వీడియో పెట్టిన రోజునే అమౌంట్ అయితే వేసారండి. 4 రోజులు అయిపోతుంది ఆయనకి వేసి, ఆయన డబ్బులు వేసి ఆయనకైతే ఇంకా ఇప్పుడు పార్సిల్ అయితే ఇవ్వలేదు. వేళ అయితే పార్సిల్ వేస్తుంది అనమాట హైదరాబాద్. ఈ కన్వైన్ని స్వర్ణలత గారు ఒకరు, ప్రవీణ్ రెడ్డి గారు ముందు రోజునే వీడియో పెట్టిన వెంటనే డబ్బులు వేసారు. వీళ్ళకైతే ఇప్పుడే పార్సిల్ చేస్తున్నాను. అంటే మన స్టాక్ లేదన్నమాట, అక్కడికి వెళ్ళాను స్టాక్ లేదు, అందుకని నిన్న వెళ్ళి నిన్న ఉండి అంతా కూడా రెడీ చేయించుకుని తెచ్చానమాట. ఓకేనండి, ఇది ఫ్రెష్ అన్నమాట, ఫ్రెష్ స్టాకు. మీరు అక్కడ జీడి గింజల్ని కట్ చేసి ప్రాసెస్ చేసిన తర్వాత ఇది వెంటనే మీకు అయితే వస్తుందన్నమాట. మీకు చాలా ఫ్రెష్ స్టాక్ అయితే మీకు వస్తుంది. మీరు తినేది చాలా ఫ్రెష్ స్టాక్. ఓకేనండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పార్సిల్ వేయటం అయితే చూపిస్తాను. ఒకటేమో ఇందులో ఈ 3 కూడా డిటిడిసికి, ఒకటి మాత్రం ఆర్టీసీకి.
ఇప్పుడైతే నేను కొరియర్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నానండి. కొన్ని కొరియర్ అయితే మా కొత్తపేటలోనే ఉంటుంది. మాకు ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్లలో వెళ్ళామంటే మన కొరియర్ అయితే ఇచ్చేయచ్చు. ఇంకొకటి 3 అయితే కొరియర్ ఇక్కడే ఇస్తాను, కానీ ఇంకొకటి మాత్రం ఆర్టీసీకి అయితే ఇవ్వాలి.
మనం అయితే ఇప్పుడు ఫస్ట్ జీడిపప్పు డిటిడిసికి అయితే ఇచ్చేసి అప్పుడైతే ఆర్టీసీకి అయితే రావులపాలెం అయితే ఆర్టీసీకి వెళ్తాం. ముందైతే మేము జీడిపప్పు డిటిడిసికి అయితే ఇస్తాను, అది చూపిస్తాను చూడండి. అంటే మూడు ఆర్డర్లు ఉన్నాయి. 3 ఆర్డర్లు డిటిడిసికి, ఒక ఆర్డర్ మాత్రం జూబ్లీకి అయితే హైదరాబాద్ ఇవ్వాలి.
జూబ్లీ అన్నాను కదా, జూబ్లీకి అయితే లేదండి, అంటే కొరియర్ సర్వీస్ అయితే లేదు. ఎంజీబీఎస్కి అయితే ఉంది, అక్కడికైతే ఇమ్మన్నారు, అక్కడికి ఇస్తున్నాను. ఇది మరి కొత్తపేట మాట, ఇది మీరు చూసేది కొత్తపేట. కొంచెం జర్నీ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది మనం డిటిడిసికి వెళ్ళి దారి, డిటిడిసికి వెళ్ళి దారిలో మనం జర్నీ అయితే కొత్తపేట చూపిస్తున్నాను. ఇదైతే చూడొచ్చు మీరు. ఇది కమ్మిరెడ్డిపాలెం టర్నింగ్ అంటారు దీన్ని. ఇప్పుడు మా కొరియర్ కూడా ఇక్కడే మన దగ్గరలోనే. ఇక్కడ ఇది గవర్నమెంట్ స్కూల్.
ఇప్పుడైతే మనం డిటిడిసికి అయితే వచ్చాం. ఓకేనండి, 3 పార్సిల్ అయితే డిటిడిసికి అయితే ఇచ్చాను. ఇంకో పార్సిల్ ఉంది, ఆ పార్సిల్ అయితే ఇంకో పార్సిల్ ఉంది. ఇదైతే మనం ఆర్టీసీకి అయితే ఇవ్వాలి. ఆర్టీసీకి అయితే ఇవ్వాలి. ఆర్టీసీకి రావులపాలెం అయితే వెళ్ళాలి. రావులపాలెం వెళ్ళి ఆర్టీసీకి అయితే ఇవ్వాలి. మాకు డిటిడిసి అయితే కొత్తపేట, ఆర్టీసీ మాత్రం రావులపాలెం వెళ్ళాలి. ఇప్పుడైతే రావులపాలెం అయితే వచ్చాము ఆర్టీసీకి.
ఇప్పుడు మనం రావులపాలెం అయితే వచ్చామండి. ఇది రావులపాలెం గర్ల్ హై స్కూల్ అంటారు ఇక్కడ. ఇదే రావులపాలెం గర్ల్ హై స్కూల్ దగ్గర ఈ బోర్డు అయితే ఉంటుంది. ఇది రావులపాలెం NH 16 Atreyapuram Bobbarlanka ఇవి వెళ్తాయన్నమాట ఇక్కడ నుంచి. ఇది గర్ల్ హై స్కూలు. ఇప్పుడు అయితే మనం రావులపాలెం ముఖద్వారం, కోనసీమ ముఖద్వారానికి అయితే వచ్చాం. ఈ మనం కోనసీమ ముఖద్వారం నుంచే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ముఖద్వారం నుంచి ఇలా డైరెక్ట్గా అమలాపురం అయితే వెళ్ళిపోద్ది వెనక్కి. అమలాపురం మొత్తం ఇవన్నీ కూడా కింద ఇటు సైడ్ అయితే వెళ్తుంది. ఇప్పుడు రావులపాలెం ఇది ముఖద్వారం అన్నమాట. కోనసీమ ముఖద్వారం ఇది రావులపాలెం. ఇక్కడే బస్ స్టాండ్, ఈ బస్ స్టాండ్ ఇది. మనం బస్ స్టాండ్లో అయితే పార్సిల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది రావులపాలెం బస్ స్టాప్ అండి. ఇది
రావులపాలెం ఆర్టీసీకి అయితే వచ్చామండి మనం ఇప్పుడు.
ఇప్పుడైతే మనం కొరియర్ అయితే ఇచ్చేద్దాం. ఇవన్నీ కూడా కొరియర్ అండి, పార్సిల్ సర్వీస్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే మనం వెయిట్ అయితే వెయ్యాలి. వెయిట్ ఎంత వచ్చింది అనేది కూడా అక్కడ మెన్షన్ చెయ్యాలి. ఇప్పుడు చూసారా, బస్సులు అయితే ఒక్కడు కూడా ఖాళీ అయితే లేవండి. బస్సులు అయితే ఫుల్ రద్దీ ఇవన్నీ కూడా.
ఓకేనండి, నేను ఇప్పుడు ఆర్టీసీకి అయితే వేసాను జీడిపప్పు. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే కొరియర్ అయితే చేస్తాను జీడిపప్పు ఎవరికి కావాల్సిన. అలాగే మనకి మన దగ్గర గానుగ నూనె కూడా ఉంటుంది, గానుగ నూనె, వేరుశనగ నూనె కూడా ఉంటుంది. మీకు ఎవరికి కావాల్సిన మీరైతే పార్సిల్ అయితే చేసుకోవచ్చండి. జీడిపప్పు అయితే ఫ్రెష్గా ఉంది, బాగుంది. మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పండి. ఓకేనండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకేనండి, Ramana Videos యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా షేర్ అయితే చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ అయితే చేయండి. ఓకేనండి, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మీకు ఈ ఎండకోటలో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, చూడండి. ఓకేనండి.